హాయ్ అండి, సాయిరామ్. Sunshine Sri Durga ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఆ విష్ణుమూర్తి దీవెనలు ఆశీర్వాదం మనందరికీ కలగాలి కాక. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ, సాయిరామ్. ఈవేళ తొలి ఏకాదశి అంటే ఏంటో మనం తెలుసుకోవచ్చండి. తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి శయన ఏకాదశి అని పేరు. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శయనిస్తాడు కనుక దీనికి శయన ఏకాదశి అని పేరు. చాతుర్మాసంలో వచ్చే ఏకాదశి మొదటి ఏకాదశి కనుక దీనిని తొలి ఏకాదశి అంటారు. శయన ఏకాదశి అనే పేరు కూడా ఉంది. ఈ పేరు వినంత మాత్రం చేతనే మన మహాపాపములు నశించిపోతాయంటండి. అంతటి మహామహిమ కలిగిన ఏకాదశి మాత్రమే తొలి ఏకాదశి. పూర్వము కృతయుగము చివరి పాదంలో ప్రహ్లాదుని మనవడు విరోచనాపుత్రుడు అయిన బలిచక్రవర్తి గురువుగారు శుక్రాచార్యుని కటాక్షంతో విశ్వజిత్ అనే యజ్ఞం చేసి మహాశక్తులు పొంది స్వర్గం మీదకు దండెత్తి వెళ్ళి దేవత స్వర్గమును ఆక్రమించుకుని అక్కడ తన ప్రతినిధులను పెట్టి భూలోకంలో నర్మదా నదీ తీరంలో యాగములు చేస్తూ ఉండగా శ్రీ మహావిష్ణువు వామన రూపంలో వచ్చి 3 అడుగులు దానముగా పుచ్చుకొని బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కి వేశాడని మన పురాణ కథనం ద్వారా మనందరికీ తెలుసు కదండి. ఆ పాతాళానికి వెళ్ళిన బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువును నువ్వు నా దగ్గర ఒక రూపంలో ఉండాలి, మన భక్తితో ఉండాలని భక్తితో ప్రార్థించగా స్వామివారు సరే, నీ కోసం ఒక 4 నెలల పాటు క్షీరసాగరంలో విశ్రాంతి తీసుకుని నీ దగ్గర ఒక రూపంతో ఉంటాను అని తన రూపాన్ని రెండుగా విభజించుకున్నారంటండి. అందులో ఒక రూపమును బలిచక్రవర్తి దగ్గర పాతాళంలో ఉండాలంటండి, మరొకటి క్షీర సముద్రంలో ఉండాలంటండి. ఈ విధంగా స్వామివారు రెండు రూపంలో ధరించిన అపూర్వమైన స్థితియే శయన ఏకాదశి అంటండి. బలిచక్రవర్తి స్వామివారిని, స్వామి నువ్వు ఆషాఢ శుక్ల ఏకాదశి నుంచి కార్తీక శుక్ల ఏకాదశి వరకు పాతాళ లోకంలో ఉన్న రూపంతో మెలకువగా ఉండాలి అని చెప్పాడంటండి బలిచక్రవర్తి. క్షీరసాగరంలో ఉన్న రూపంలో నిద్రపోతూ ఉండాలని స్వామికి చెప్పాడండి బలిచక్రవర్తి. ఈ 4 నెలలు ఈ మా పూజలు అందుకోవాలి, ఈ సమయంలో ఎవరైనా భక్తులు నిన్ను పూజిస్తే నా లోకంలో మెలకువతో ఉన్న రూపంలో ఉండి వెళ్ళి ఆ భక్తులను అనుగ్రహించాలని బలిచక్రవర్తి స్వామిని కోరారంటండి. అప్పుడు మన స్వామి అలాగే అని బలిచక్రవర్తికి వరం ఇచ్చారంటండి. తద్వారా ప్రజలందరూ కూడా ఈ విషయం తెలుసుకుని విని స్వామివారి పాతాళలోకంలో బలిచక్రవర్తి దగ్గర నుంచి వచ్చారు. ఈ విధముగా నన్ను కూడా బలిచక్రవర్తి బలిచక్రవర్తి అని అంటారు కదండి, అప్పుడు నన్ను తలుసుకుని నాకున్న పాపాలు పోతే పుణ్యం వస్తుంది, అందుకని నాకు ఈ విధంగా నన్ను తలుసుకుంటారని భూలోకంలో ఉన్న ప్రజలకి ఎప్పుడైనా మీరు కావాలని మిమ్మల్ని తలిస్తే కనుక నా లోకం నుంచి మీరు వెళ్ళాలి అని నేను చేసే పూజలే మీరు అందుకోవాలని చెప్పి బలిచక్రవర్తి స్వామిని కోరితే అలాగే అని చెప్పి అలాగే అలాగే చేద్దామని చెప్పారంటండి స్వామి.
దానివలన ఆ పుణ్యం పెరిగి ఎల్లప్పుడూ నీ సేవ చేసుకునే భాగ్యం లభిస్తుందని అన్నాడంటండి. ఈ విధముగా ప్రజలందరూ ఆ వంకతో నిన్ను కూడా తలుచుకోవడం వల్ల నీ పుణ్యం అఖండంగా పెరిగి రాబోయే సావర్ణి మన్యంతరంలో నువ్వు ఇంద్రుడు అవుతావు, ఆ తర్వాత శాశ్వతంగా నా లోకానికి వచ్చేస్తావని వరమిచ్చాడంటండి. ఈ విధముగా బలిచక్రవర్తి కోరిక మేరకు స్వామివారు వైకుంఠంలో ఆదిశేషుని మీద నిద్రపోవడం వలన ఈ ఏకాదశికి శయని ఏకాదశి అని పేరు వచ్చింది. స్వామివారు తన దివ్యలోకంలో నిద్రపోతూ ప్రజల కోసం అధోలోకంతో మెలకువగా ఉండడం వలన ఈ ఏకాదశికి మిగిలిన వాటికంటే చాలా ప్రాముఖ్యమైనది, విభిన్నమైనది.